విశాఖ జిల్లా కేంద్రంలోని సెవెన్ హిల్స్ హాస్పిటల్ యాజమాన్యం సిబ్బంది పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని సిఐటియు నాయకులు ఆరోపించారు. ఈ మేరకు యాజమాన్యం సిబ్బందిపై చూపిస్తున్న నిరంకుశ చర్యలను ఖండిస్తూ నిరసన చేపట్టారు. తొలగించిన 38 మంది సిబ్బందిని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా సంతకాలు చేయమనడం ఏంటని ప్రశ్నించారు. సెవెన్ హిల్స్ హాస్పిటల్ యాజమాన్యంపై కార్మిక శాఖ కమిషనర్కి ఫిర్యాదు చేసినట్లు వారు వెల్లడించారు.
సెవెన్ హిల్స్ యాజమాన్యంపై చర్య తీసుకోవాలి. చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్న ఎంజిఎం సెవెన్ హిల్స్ యాజమాన్యం డౌన్ డౌన్. కార్మికులు పొట్టలు తడిపే చర్యలకు పాల్పడుతున్న ఎంజిఎం సెవెన్ హిల్స్ యాజమాన్యంతో, కార్మికులతో అలాగే యూనియన్తో కలిసి జాయింట్ మీటింగ్ వేయడం జరిగింది. దీంట్లో సమస్యలు ఏవైతే ఉన్నాయో 38 మంది కార్మికుల్ని అక్రమంగా తొలగించడానికి యాజమాన్యం పూనుకోవడం జరిగింది. అలాగే 15 రోజుల జీతాలు దాదాపు 2 సంవత్సరాల నుంచి అక్రమంగా ఆఫీసు వాళ్ళకి ఇవ్వడం జరగట్లేదు. అలాగే కొంతమంది కార్మికులకి వాళ్ళు అనుకున్నట్లు కాగితాలు రాసి ఇవ్వలేదని, వాళ్ళు చెప్పిన విధంగా కాగితాల మీద సంతకాలు పెట్టలేదని వాళ్ళ జీతాలు కూడా ఆపడం జరిగింది. ఇప్పటికీ 38 మందికి ఇచ్చిన నోటీసులు వెనక్కి తీసుకోవాలని 15 రోజులుగా కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. అయినా యాజమాన్యం పట్టించుకునే పాపానికి పోవటం లేదు. ఈ యాజమాన్యం వచ్చిన తర్వాత, ఎంజిఎం సెవెన్ హిల్స్ హాస్పిటల్ యాజమాన్యం వచ్చిన తర్వాత కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయడంలో చాలా కాలయాపన చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు. మహిళల పట్ల అసలు గౌరవం లేకుండా హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ప్రవర్తిస్తుంది. ఈరోజు యాజమాన్యంతో, కార్మికులతో అలాగే యూనియన్తో కలిసి జాయింట్ మీటింగ్ వేయడం జరిగింది. దీంట్లో సమస్యలు ఏవైతే ఉన్నాయో 38 మంది